కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచ్ల మీద, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద కక్ష సాధింపు చర్యలు ప్రారంభమయ్యాయని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన డిపిఓ కార్యాలయంలో అధికారులతో సర్పంచ్ల సమస్యలపై మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారని, బిల్లుల విషయంలో వీరిని వేధిస్తున్నారని, టీడీపీ కండువాలు కప్పుకోకపోతే బిల్లులు రావని బెదిరిస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మండల వెంకటశేషయ్య, పలు మండలాల సర్పంచ్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవర్ తీసేస్తున్నారు. సరే, అసలు చెక్ పవర్ తీసే ముందు వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలి కదా, ఏడిస్తున్నారు?
ఇస్తాం సార్.
షోకాజ్ నోటీస్ ఇస్తా చెక్ పవర్ తీసేసి మీరు సమాధానం ఇవ్వమంటున్నారు.
లేదు సార్, షోకాజ్ నోటీస్ ఇచ్చిన తర్వాత రిప్లై ఇచ్చిన తర్వాత చెక్ పవర్ తీస్తున్నాం సార్.
పొదలకూరు సర్పంచ్ తీస్తాం,
పొదలకూరు సర్పంచ్ షోకాజ్ నోటీస్ ఇచ్చాం సార్, రిప్లై ఇచ్చిన తర్వాత చెక్ పవర్ తీసాం సార్.
ఇది చెక్ పవర్ ఆడింది నీకు ఇచ్చి నోటీసులు ఆడే చూడు, వెంకటాచలానికి సంబంధించి నోటీస్ ఇచ్చారు సమాధానం ఇవ్వమని.
సార్ అవును సార్.
సమాధానం ఇచ్చే లోపల సస్పెన్షన్ ఇచ్చారు.
Suspend show cause notice sir, suspend చేయలేదు sir. Suspend show cause notice sir.
సస్పెన్షన్కే show cause. ఇప్పుడు దానికి సంబంధించి వినాలి కదా.
అవును సార్, అవును సార్, ఉంటుంది ఇంకా ఏం యాక్షన్ తీసుకోలేదు సార్.
నేను చెప్పేది అది వేరే. ఇప్పుడు యాక్చువల్గా ఒకసారి ఒక ఇన్స్పెక్షన్ జరిగింది, మీ డిఎల్పిఓనే చేసాడు ఒక ఇన్స్పెక్షన్ చేసి ఏమన్నాడు, ఒక రిపోర్ట్ ఇచ్చినాడు, మళ్ళీ పేపర్లో రాశారు. అసలు మామూలుగా అడ్మినిస్ట్రేషను గవర్నమెంట్ చేస్తుందా, ఈనాడు పేపర్ చేస్తుందా? ఈనాడు పేపర్లో వస్తే మీరేం చేసినారు? ఈనాడు పేపర్లో వచ్చింది కాబట్టి మళ్ళీ ఇన్స్పెక్షన్, ఏమి పేపర్లో రాస్తే ఇన్స్పెక్షన్ చేయకూడదా?
కాదు సార్, ఈనాడు పేపర్ గురించి కాదు, వాళ్ళు అగైన్ మళ్ళా పెట్టారు సార్ రిప్రజెంటేషన్.
పెట్టారు, దాంట్లో వచ్చింది, రిప్రజెంటేషన్ వచ్చింది.
డిఎల్పో సరిగా చేయలేదని రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత మళ్ళీ వేరే డిఎల్పో వేశారు
అప్పుడు వేరే డిఎల్పిఓ పంపించినప్పుడు మొదటి డిఎల్పిఓను కదా సస్పెండ్ చేయాలి నువ్వు, సరిగ్గా చేయను అంతే కదా.
సార్.
ఇప్పుడు నీ ఆఫీసులో ఉండేటువంటి వాడు నీ దగ్గర ఒక నిమిషం, ఎవరైనా సరే ఒక డిఎల్పిఓ చేసిన తర్వాత ఆ డిఎల్పిఓ తప్పు చేశాడని చెప్పి రెండో డిఎల్పిఓ దగ్గర పోతే ఒకటి, ఇప్పుడు వాళ్ళు సమాధానం ఇవ్వడాలంటే రికార్డ్ ఎక్కడుంది?
ఖచ్చితంగా సార్, ఇప్పుడు సస్పెండ్ నేను కాదు సార్, కమిషనర్ గారు చేయాలి. రిపోర్ట్ పంపుతున్నాం సార్, రెడీ చేస్తున్నాం సార్, రెడీ. అవును సార్, రికార్డు ఆ పంచాయతీ ఆఫీసులో రికార్డు అంతా ఇస్తాం సార్.
లేదు.
ఎక్కడుందో అడుగు, మీ డిఎల్పిఓని అడగండి, ఎక్కడుంది రికార్డు, ఎక్కడ? కనీసం జెరాక్స్ కాపీలైనా ఉండే వాళ్ళు ఎట్లా వాళ్ళు మీకు రిప్లై ఇవ్వాలి వాళ్ళు
అవును సార్, ఇప్పుడు చెప్తున్నా రికార్డు అంతా ఇస్తాం సార్.
కనుక్కోండి. అసలు చెప్పేది నువ్వు చెప్పేది అసలు పొంతన లేదు.
రిప్లై ఇవ్వడానికి రికార్డు ఇస్తాం సార్.
ముందు నువ్వు నోటీస్ ఇచ్చేస్తుంది, నోటీస్ ఇచ్చేసి వారం రోజుల్లోనే 10 రోజుల్లోనే రిప్లై ఇవ్వమంటే ఆ 15 రోజులు, ఆ 15 రోజుల లోపల వాడి దగ్గర రికార్డు లేకపోయా, రికార్డు తిరిగేటప్పటికి నీ 15 రోజుల టైం అయిపోయా, నువ్వు సస్పెన్షన్ సర్పంచ్కి చెక్ పవర్ కట్ చేసి
15 రోజులు సార్. కాదు సార్, రిపోర్ట్ కూడా ఎంత 100 పేజీలు రిపోర్ట్ కూడా ఇచ్చాం సార్.
లేదు, మాకు 2 సార్లు మూడోసారి ఇచ్చింది.
నేను చెప్పేది నువ్వు ఆ రిపోర్ట్ గురించి నాకు తెలుసు. ఎందుకు తెలుసు అంటే మొదట మీరు రాసినప్పుడు మేము రిపోర్ట్ జతపరిచామన్నారు, ఇవ్వలే. దాంట్లో మీ వాళ్ళని అడుగు, మొదట దాంతోపాటు ఇచ్చారు ఆ నోటీస్.
లేదు, ఇచ్చాము సార్, మా ఆఫీస్లో మళ్ళా ఇచ్చాం సార్ నెంబర్ 1.
సర్వ్ చేసిన పిలువు.
తర్వాత సబ్సిక్వెంట్గా అడిగినా కూడా ఇచ్చాం మళ్ళీ 2 సార్, 2 టైమ్స్ ఇచ్చాం సార్.
నేను చెప్పిన ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి చెప్పు. మీ సర్పంచ్ సర్వ్ చేసిన వాడిని పిలువు, ఇచ్చాడా లేదా అడుగు.
సార్
ఇవ్వలేదు, మొదట ఇవ్వలేదు, రెండోసారి కూడా మామూలుగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రాసిన తర్వాత మీరు ఇచ్చారు, Collect చేసుకున్నాడు.
అవును sir.
సరే, మీరు ఏదో దాచి పెడుతున్నారు, చేస్తున్నారు. ఇప్పుడు దాంట్లో ఏంటంటే మీరు షోకాజ్ నోటీసులు ఇవ్వండి, తప్పు చేస్తే ఏదన్నా చేయండి సరిపోతుంది. అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్, అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఏంటి? కరెంట్ బిల్లు కట్టినా అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ మనకి. కట్టకపోతేమో వాడు కరెంట్ కట్ చేస్తుంటారు, కట్ చేస్తేమో సర్పంచ్ ఇళ్ళ మీదకి జనాలు వచ్చి ఏమైనా మీరు ఈ విధంగా చేస్తున్నారని వాళ్ళు మాట్లాడుతుంటారు. అదొక సమస్య. రెండో సమస్య, వెంకటాచలం దగ్గరికి వచ్చేటప్పటికి ఎంతమంది విఐపీలు వస్తారు? మొత్తం నేషనల్ లెవెల్లో ఉండేటువంటి లీడర్స్, మినిస్టర్స్ అందరూ వస్తారు. వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు అక్కడ. కలెక్టర్ గారు డీపీ వచ్చి మీరు ముందు ఇమీడియట్గా ఇట్లన్నీ క్లీన్ చేయండి, జాయింట్ కలెక్టర్ తీసుకొచ్చి బ్లూ బుక్ ఫాలో కావాలి మీరు, అది ఇది అని చెప్పి కూర్చోబెట్టి అన్ని చేయిస్తారు. ఆ రోజేమో హడావిడిగా చేసి కలెక్టర్ గారు చెప్పారు, నా సెక్రటరీలు చెప్తే సెక్రటరీలు మనుషులు పెట్టి చేస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాడు ఏళ్ళ చుట్టూ తిరుగుతుంటారు. ఇచ్చిన తర్వాత అది మీరు అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ ఎంత పెట్టడానికి లేదని అభ్యంతరం చెప్తారు. ఎట్లా? ఆ రోజేమో మీరు ఆర్డర్ ఇరు, మీ కలెక్టర్ ఆర్డర్ ఇరు,
సార్ బ్లీచింగ్ అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ కింద ఏముండదు
పెట్టారు కదా. ఇప్పుడు ఆ రోజు కొంతమందిని ఎట్ట పెడతారు మీరు అని చెప్పి అది వన్ ఆఫ్ the ఇది.
సార్. మేజర్ వెంకటాచలంకి సంబంధించి సార్, సర్పంచ్ హస్బెండ్ అకౌంట్కి 80 లక్షలు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు సార్. అదే మాకు మెయిన్ అబ్జెక్షన్ సార్.
అవును, చేయకూడదని ఏమన్నా ఉందా యాక్ట్లో?
అలా ఉంది సార్, ఖచ్చితంగా ఉంది సార్.
ఎక్కడుంది చూపించు ఎక్కడో.
ఇప్పుడు సార్ ఏ పార్టీ సార్ ఎక్కడ కొంటారు, ఇప్పుడు బ్లీచింగ్ కొంటారు అనుకోండి, బ్లీచింగ్ షాప్ వాడికి డబ్బులు ఇవ్వాలి కానీ సర్పంచ్ హస్బెండ్ సార్ ఇస్తాను సార్, చూపిస్తాను సార్.
నేను చెప్పేది నువ్వు ఎక్కడుందో చూపించు, చూపించు. నువ్వు రెడీగా లేకుండా ఎట్టున్నావు? నేను వస్తున్నాను తెలుసు కదా, రెడీగా పెట్టుకొని ఉండాలి కదా నీకు సంబంధించిన దీని మీదనే వచ్చేది.
సార్ మీరు ఏం అడుగుతారో నాకు తెలియదు కదా సార్.
అందుకని ఎప్పుడు రమ్మంటావో చెప్పు, వస్తున్నా.
అది అది ఉంది సార్, ఖచ్చితంగా ఉంది సార్. రూల్ పొజిషన్ ఇస్తాను సార్.
రూల్ పొజిషన్ ఎప్పుడు రమ్మంటే నీకు ఆ మాత్రం ఇచ్చే రూల్ పొజిషన్ ఏమో చెప్పి
ఇప్పుడు ఇచ్చేస్తాను సార్ రూల్ పొజిషన్. నేను ఏవో గారికి చెప్పి మీకు రూల్ పొజిషన్ ఇస్తాను. అకౌంట్లోకి సొంత అకౌంట్లోకి వేసుకోవడానికి లేదు సార్.
రూల్ పొజిషన్ నాకు ఇవ్వు.
ఇస్తాను సార్ రూల్ పొజిషన్.
ఒకటి కాంట్రాక్ట్ తీసుకొని చేస్తే
వాడికే ఇవ్వాలి సార్ డబ్బు, కాంట్రాక్ట్కి ఇవ్వాలి
కాంట్రాక్టర్ భర్త చేయకూడదని కాంట్రాక్టర్ ఉండే రూల్ పొజిషన్ ఇవ్వు అన్న.
సార్.
అది కాంట్రాక్టర్ పని చేయకూడదు, భర్త చేయకూడదు అనే రూల్ పొజిషన్ ఉంటే ఇవ్వు. తర్వాత దాని దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఇప్పుడు బిల్స్ కావాలన్నా ఏదన్నా పనులు చేసినా ఆ పేమెంట్కి చెక్కు పోర పెట్టకపోతే సెక్రటరీలు ఆపుతుంటారు. ఒక పక్క సరే సర్పంచ్లు సరే వాళ్ళు ప్రోటోకాల్ కూడా లేకుండా పోయింది, సర్పంచ్ని పట్టించుకోకుండా.
లేదు సార్, సర్పంచ్కి సార్, సర్పంచ్ చెక్ పవర్ తీసిన తర్వాత ఆటోమేటిక్గా నేను సెక్రటరీకి లేకపోతే ఈవార్టీకి ఇస్తాం సార్ చెక్ పవర్.
అసలు సర్పంచ్ చెక్కు పవర్ ఉన్నప్పుడే పెట్టడంలే.
బిల్లులు పెట్టలేదు కదా సార్.
సర్పంచ్కి చెక్కు పవర్ ఉన్నప్పుడు నేను కూడా మీకు చెప్పాను 2-3 సార్లు, బిల్స్ పెండింగ్ ఉన్నాయి, పేమెంట్ చేయించిన ప్రభగిరిపట్నంకి సంబంధించిన దాంట్లో మీకు చెప్పిన తర్వాత వాడు ప్రభగిరిపట్నం సర్పంచ్కి షోకాజ్ నోటీస్ ఇచ్చారు, ఈవెన్ సర్పంచ్ చెక్కు పవర్ తీస్తున్నాడు.
అది వేరే ఇష్యూ, ఇది వేరే ఇష్యూ సార్.
ఏది ఇష్యూ అయినా సరే చెక్కు పవర్లో నేను నీకు ఫోన్ చేసి, శ్రీధర్ నేను ఒక మాట చెప్తాను, నీకు ఫోన్ చేసి చెక్కు పవరు వాళ్ళ సెక్రటరీ కోఆపరేట్ చేయటం లేదు, వాడు పనులు చేసినటువంటి బిల్స్ పెండింగ్ ఉన్నాయంటే లేదు సార్ చేయిస్తానని చెప్పి చెప్పావు.
చెక్ పవర్ సర్పంచ్ కాదు సార్, సర్పంచ్కి
మాట్లాడాం. మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏదో ఒక ఇష్యూ క్రాప్ అప్ అవుతుంది, దాని గురించి నేను మాట్లాడటం లేదు. 100 రకాలైనటువంటి ఇష్యూలు వస్తాయి, 100 రకాలైనటువంటి ఇవ్వచ్చు, 100 రకాలైనటువంటి సర్పంచ్ని తీసేయాలనేటువంటి ఆలోచన చేసిన తర్వాత ఇప్పుడు సర్పంచ్ తప్పు చేశాడా లేదా అని ఎంక్వైరీ చేస్తే తీయాలని వస్తుంది, కానీ సర్పంచ్ని తీయాలని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఏంది 100 రావా?
అలా ఏముండదు సార్.
అట్టే జరుగుతుంది, 100 వస్తాయి. నేను నువ్వు మంచోడివే అనుకుంటే ఒక రకంగా, లేదు నీ మీద అలిగేషన్స్ పెట్టాలనుకుంటే 100 చెప్పొచ్చు.
సార్
నేను
సార్ నేను చెప్పేది వినండి సార్, మీ కాన్స్టిట్యుయెన్సీలో కాదు
నా కాన్స్టిట్యున్సీ గురించి కదా జిల్లా అంతా ఈరోజు వేరే ఎక్కడో బోగోలు పేపర్ తీస్తే సర్పంచ్ షోకాజ్ నోటీసు.
సార్, సార్ ఏదైనా కూడా మీరు ఓవరాల్గా చెప్పకండి. నాకు ఫలాని సర్పంచ్ బోగోలు గురించి మాట్లాడాలంటే బోగోలు గురించి నేను రికార్డ్ ఇస్తాను.
నేను చెప్పేది వెంకటాచలము పొదలకూరు గురించి చెప్పు, వెంకటాచలం చెప్పు, పొదలకూరు చెప్పు, పొదలకూరు చెప్పు,
వెంకటాచలం కావాలంటే వెంకటాచలం రికార్డ్, వెంకటాచలము ఏది కావాలంటే అది డిస్కస్ చేస్తాం సార్. అది ఇచ్చప్రభు డిఎల్పో ఉన్నారా సార్?
వెంకటాచలం రిపోర్ట్ రమ్మను.
ఎంక్వైరీ చేసిన డిఎల్పో చెప్తారు ఆగండి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి చెప్పను. మొత్తం
డిఎల్పో గారు
Sir Gudur DLPO.
కాదు, కావాలి డిఎల్పో.
షోకాజ్ నోటీస్ the
ఇది first show cause notice.
అదే
First show cause notice మొత్తం కరెంటు బిల్లు కూడా రాసి ఉంటుంది. 2,25,000 కరెంట్.
ఉంది అడుగు దాన్ని నేను డీల్. తర్వాత పొదలకూరు తీసి పెట్టా షోకాజ్ నోటీస్.
డిఎల్పో గారు
సైడ్.
ఏమేమి అలిగేషన్స్లో ఏమేమి తప్పులున్నాయి చెప్పండి
అలిగేషన్స్ నువ్వు రాసిన అలిగేషను దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్ ఏమొచ్చిందో చెప్పు ఒకసారి. నేను తీసుకో, రిపోర్ట్ తీసుకో, ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకో.
ఇది ఫస్ట్ నెల్లూరు డిఎల్పి పెట్టాను
ఇది తీసి నేను మొన్న ఇచ్చింది కావాలి రిపోర్ట్ తీసుకో.
మొన్న ఇచ్చింది కాబట్టి ఇస్తాయి.
సార్. డిపిఓ డ్యూటీనే సర్పంచ్ తప్పులు చేస్తే యాక్షన్ తీసుకోమని గవర్నమెంట్ చెప్తున్నాడు సార్.
ఆహా, అది తప్పులే, అది తప్పులే, అది తప్పులే, అది తప్పులే.
ఎక్కడ సార్ సార్.
ఎందుకంటే సర్పంచులు తప్పు చేస్తే చేసిన పర్లే, వాళ్ళని పాపం తప్పుడు వాళ్ళగా ముద్రేస్తున్నారనే బాధ అది.
ముందు ఏమి
చెప్పండి, సాధారణ నిధులకు సంబంధించి దాన్ని చెప్పండి. అభ్యంతర ఖర్చు అయ్యేది, అభ్యంతర ఖర్చు 17,85,000 చెప్పండి.
రాసిన స్పెషల్ ఆఫీసర్
స్పెషల్ ఆఫీసర్ పీరియడ్ సర్పంచ్కి వేస్తారండి మీరు.
శేషన్ వాటర్ బాటిల్.
అవి ఏంటి?
Special officer period sir, general sir, special officer period misuse of 6,9000
ఒక మాట చెప్పు, స్పెషల్ ఆఫీసర్కి సర్పంచ్కి సంబంధం ఏంది?
లేదు సార్.
మరి దీనికి ఎందుకు రాశారు మీరు ఆమెకి ఇచ్చిన నోటీసులో?
Sir, special officer period responsibility ఉండదు సార్, ఆమె సర్పంచ్ ఉండదు సార్.
separate
ఓన్లీ ఓవరాల్ రిపోర్ట్లో ఇచ్చాము.
దీంట్లో ఎందుకు రాశారు అన్న?
దాంట్లో ఎక్కడ అట్లా లేదు సార్, సపరేట్గా రాసాము డిపో గారు నోటీస్.
డిపో గారు ఇచ్చిన
మీరు ఇచ్చింది కదా ఆయన ఇస్తాడు.
అదే సార్, మేము ఇక్కడ చూపించున్నాం sir, sarpanch period, only sarpanch period మాత్రం చూపించున్నాం.
సరే, దానికి సంబంధించి
సర్పంచ్ పీరియడ్ వరకే సర్పంచ్ సంబంధం.
17,85,000 దానికి లెక్క చెప్పండి అంటున్నాను నేను. సర్పంచ్ పీరియడ్లో 17,85,000 మిస్యూజ్ అని రాశారు కదా, దానికి చెప్పండి ఏమేమి మిస్యూజ్ అయినాయని అంటున్నా. పాయింట్ బై పాయింట్ అడగమన్నాడు కాబట్టి మీ డిపిఓ గారు.
నేను
సార్. సార్ స్పెషల్ ఆఫీసర్ పీరియడ్లో
ఒరే, don't mention about the special officer, mention about the sarpanch.
అది సర్పంచ్.
Sir, sarpanch పీరియడ్లో సార్ మనకు 15 ఫైనాన్స్ కమిషన్ కింద 30,000 సార్ మిస్యూజ్.
ఇదో 30,000 రిపోర్ట్ నేను ఇస్తాను.
ఒక నిమిషం. ముందు జనరల్ ఫండ్స్ చెప్పు ఫస్ట్.
కరెంట్
ఓకే
జనరల్ ఫండ్స్ 17 సాధారణ నిధుల నుండి డ్రా చేసిన మొత్తం 5,47,200 రూపాయలు దుర్వినియోగము మరియు 17,85,561 రూపాయలు అభ్యంతర ఖర్చుకు పాల్పడి ఉన్నారు.
ఎస్ సార్, అవును సార్,
ఏం రాశారు? పై సూచిక 8లో డివిజనల్ పంచాయతీ అధికారి కావలి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విచారణ కమిటీ వారు సదరు గ్రామ పంచాయతీ నందు సర్పంచ్ శ్రీమతి మందల రాజేశ్వరి గారు పంచాయతీ కార్యదర్శుల సహకారంతో గ్రామ పంచాయతీకి కేటాయించబడిన వివిధ గ్రాంటుల నుండి క్రింద చూపిన విధముగా వివిధ నిధులు దుర్వినియోగమునకు మరియు అక్రమాలకు పాల్పడినట్లు నివేదించి ఉన్నారు. అది హెడ్డింగ్. అప్పటికి ఆమె మందల, అది తెల్లవారి పేపర్లో వచ్చేసింది, మందల రాజేశ్వరి గారు ఇంత తినేశారు డబ్బులు, పంచాయతీ డబ్బులు అని.
మాకు రాకముందే షోకాజ్ నోటీస్.
సరే, అది వేరే. దీనికి సంబంధించి ఫస్ట్ పాయింట్, సాధారణ నిధుల నుండి డ్రా చేసిన మొత్తంలో 5,47,287 రూపాయలు దుర్వినియోగానికి 17,85,000 రూపాయలు అభ్యంతర ఖర్చుకు సంబంధించి ఆన్సర్ సమాధానం చెప్పు ముందు.
అదే సార్.
అది ఆ డీటెయిల్స్ ఇవ్వు అన్న. చెప్పు, చదువులేదు సార్. 5,87,000 అభ్యంతర, 5 లక్షల దుర్వినియోగం
ఉన్నాయి సార్, టేబుల్స్ ఉన్నాయి సార్, సపరేట్ సపరేట్
టేబుల్ పెట్టండి, టేబుల్
చెప్పు, 17 డేట్ వైజ్ చెప్పు,
sir. Sarpanch period sir, general fund సార్ 13/7/21 సార్.
date wise date చెప్పు.
13/7/21లో 67,841 రూపాయలు డ్రా చేశారు సార్. దానికి సంబంధించి మొత్తం సార్ డేట్ వైజ్గా 13/7/21లో 67,000, మళ్ళీ 13/7/21లో 86,500.
అవి ఏ దేనికి డ్రా చేసాను చెప్తున్నాను కదా మాక.
ఐదు వేజెస్ ఫర్ శానిటేషన్ సార్, అది రికార్డు ఉంది. తర్వాత మళ్ళీ వేజెస్ ఫర్ శానిటేషన్ 4,800 రికార్డు సార్.
రికార్డు లేనంటే చెప్పండి, అబ్జెక్షన్ ఉంటే చెప్పండి.
లేనాటివి సార్. శానిటేషన్ సంబంధించి 4,800 రూపాయలు డ్రా చేశారు. దాంట్లో 2,000 రికార్డు ఉంది సార్. 2,800కి ఎటువంటి రికార్డు లేదు సార్. అలాగే 1,975 రూపాయలు డ్రా చేశారు సార్. దాంట్లో దానికి సంబంధించి రికార్డు పెట్టలేదు సార్.
1,975 రూపాయలు.
అవును సార్. తర్వాత వచ్చేసి 1,500 రూపాయలకి డస్ట్బిన్స్ కొనుగోలు చేశారు సార్. దానికి సంబంధించి ఎటువంటి బిల్స్ పెట్టలేదు సార్. అట్లాగే ల్యాడర్ కొన్నారు సార్, 1,200 రూపాయలకి రికార్డు లేదు సార్. శానిటేషన్ ఐటమ్స్ 11,500 రూపాయలు కొన్నారు సార్.
డేట్లన్నీ 7, 21 డ్రా చేసిన డబ్బులు 21.
ఇదంతా 13/7/21 సంబంధించినటువంటి సబ్ వోచర్ వైజ్గా రికార్డ్ సార్ అది.
13/7/21 ఎంత వచ్చింది చెప్పు అమౌంట్ మొత్తం.
ఎస్ సార్. 67,840 రూపాయలు సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం. 13/7
13/7/21 సార్.
మొత్తం ఎంత అది?
67,840 రూపాయలు డ్రా చేశారు సార్.
అభ్యంతరం కాదు, మీకు బిల్స్ చూపించినటువంటిది ఎంత వచ్చింది
సార్ 2,800 అంటే టోటల్ చేసి చెప్పాలి సార్.
చెప్పులే. 2800, 2800 19.
1975,
క్యాలిక్యులేటర్ ఏదన్నా తేండి, లేకపోతే ఎవరన్నా చూడండి.
1500, 1200 సార్. ఈ కాపీ కూడా మీకు ఇస్తాను సార్.
చెప్పు, ఆల్రెడీ ఉంది, ఎంత వచ్చింది చూడు, కాపీ ఉంది, ఎంత వచ్చింది చూడు.
మా దగ్గర ఉందిలే కాపీ అంతా. అన్నా నేను దాని మీద ఒక మాట్లాడతానన్నా.
ముందు అభ్యంతరం కేసు చెప్పని.
సార్ 1500,
అభ్యంతరం కదా, దుర్వినియోగం చెప్పేది.
11,500, 1200, 500, 472,
మీ ఆఫీసులో క్యాలిక్యులేటర్ లేదా?
7,500,
అవన్నీ కూడితే ఎంత వచ్చినాయి?
16,500, 11,500,
11,500.
1200,
ఇది ఫస్ట్ బిల్లు నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత పెట్టిన ఫస్ట్ బిల్లు.
500,
అన్ని వస్తువులన్నీ కొనుక్కొని
472, 7,500, 16,500, 5,500, 11,000. దీనికి సంబంధించి
ఎంత ఇది మొత్తం కలిపి?
స్పీడ్ తగ్గి అన్న, స్పీడ్ తగ్గింది.
51
స్లోగా పెట్టి సరిపోతుంది.
440
తర్వాత
సార్. తర్వాత సేమ్ 13/7/21 డ్రా చేశారు సార్. 86,500 రూపాయలు డ్రా చేశారు సార్. సార్ దాంట్లో
దీన్ని జనరల్ ఫండ్స్
అవును సార్, జనరల్ ఫండ్ సార్. అవును సార్. దాంట్లో అబ్జెక్షన్ కూడా ఏం లేదు సార్. మిస్యూజ్ సార్ 17,500 సార్.
దీనికి
అది పీడబ్ల్యూఎస్ పంప్ ఆపరేటర్ జీతాలు ఇచ్చారు సార్. దానికి సంబంధించి ఎటువంటి రికార్డు సబ్మిట్ చేయలేదు సార్.
ఓచర్స్
అవును సార్. అంటే మన యొక్క డిపో గారి ఆర్డర్ కానీ దానికి సంబంధించి అక్రిడెన్స్లు కానీ మేము సబ్మిట్ చేయలేదు సార్.
డిపో ఆర్డర్ లేకపోయినా ఓచర్స్ ఉన్నాయా లేదా? మీరు తీసుకున్నట్టుగా రిసీవ్డ్ ఓచర్స్ ఎంత అమౌంట్?
లేదు సార్, లేదు సార్. అందుకని సార్ నో రికార్డ్ అని రాశాను సార్. సార్ 17,500 సార్.
చూడు ఒకసారి. 17,500. నెక్స్ట్
తర్వాత 10,000 సార్.
10,000 నుంచి
ఇది ట్రాక్టర్ రెంట్ పెట్టారు సార్. దాని తాలూకా ఏం పెట్టలేదు సార్. 10,000 ఇది రికార్డ్ సబ్మిట్ సార్. తర్వాత మళ్ళీ పంప్ ఆపరేటర్ శాలరీస్ ఇచ్చారు సార్ 17,500. తర్వాత మళ్ళీ పంప్ ఆపరేటర్ శాలరీస్ 17,500 సార్. దీని తాలూకా ఏం లేదు సార్. నెక్స్ట్ డేట్ మారింది సార్, 7/9/21 సార్.
దానికి ఎంత డ్రా చేసింది?
సార్ దాంట్లో మొత్తం
డ్రా చేసింది ఎంత?
సార్ దీంట్లో డ్రా చేసింది 32,500 సార్.
అది పాత.
పాత
62,500.
సరే, మూడోది
13,000 డ్రా చేసింది, ఇది 86,500 సార్.
సరే, మీరు చెప్పిన అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్
సార్ నెక్స్ట్ 7/9/21 సార్. దాంట్లో 32,500 రూపాయలు డ్రా చేశారు సార్. దాంట్లో అబ్జెక్షనబుల్ వచ్చింది సార్ 11,000 సార్. అంటే దీంట్లో జేసీబీ రెంట్ అని చెప్పి ఖర్చు పెట్టారు సార్. కానీ దాంట్లో ఏఈపీఆర్ గారు కౌంటర్ సిగ్నేచర్ కానీ తర్వాత ఈ పార్టీకి డైరెక్ట్గా పే చేయడం కానీ జరగలేదు సార్. అది ఎవరికి అమౌంట్ వచ్చేసి పంచాయత్ సెక్రటరీ కొడుకు అకౌంట్కి వెళ్ళిపోయింది సార్ అమౌంట్ 11,000 సార్.
11,000.
అది జస్ట్ అబ్జెక్షన్ కింద రాశాను సార్. తర్వాత స్వీపర్ శాలరీస్ అవును సార్, అబ్జెక్షన్ సార్.
ఇది అబ్జెక్షన్. ఇది
నేను చెప్పేది ఇప్పుడు అబ్జెక్షన్
మొదటి చెప్పినన్ని మిస్యూజ్, ఇప్పుడు అది అబ్జెక్షన్.
అది అవును. స్వీపర్ శాలరీస్ 5,000 ఇచ్చారు సార్. అంటే 6,000 ఇచ్చారు. దాంట్లో 1,000 రూపాయలు రికార్డు ఉంది సార్, 5,000 చేశారు సార్. తర్వాత 4,950 రూపాయలు నెట్ కనెక్షన్ కోసం ఖర్చు పెట్టారు సార్. దానికి సంబంధించి రికార్డు ఇవ్వలేదు సార్, బిల్లు కానీ ఏం పెట్టలేదు సార్. తర్వాత ప్రింటర్ రిపేర్ కోసం 2,000 రూపాయలు ఖర్చు పెట్టారు కానీ దాని రికార్డు లేదు సార్. స్టేషనరీ పర్చేజ్ చేశారు సార్ 2,950 రూపాయలు, దానికి సంబంధించి బిల్స్ కానీ ఏం లేదు సార్. 48 సార్ అమౌంట్
అమౌంట్ 7,921. అది మిస్యూజ్ కింద వచ్చిందా?
లేదు sir, objection sir, Only objection sir.
objection. Objection ఎంత వచ్చింది?
11,000, 11,000, 5,000.
అది కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచుల మీద, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల మీద కక్ష సాధింపులు ప్రారంభమయ్యాయి. దీనిలో దురదృష్టకరమైనటువంటి విషయం ఏమిటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా 95% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు, మద్దతుదారులు సర్పంచులుగా ఎన్నిక కావడం జరిగింది. ప్రజలు ఎన్నుకున్నటువంటి ఆ సర్పంచుల్ని బలవంతంగా ఈరోజు మీరు తెలుగుదేశం పార్టీకి వచ్చి కండువా వేసుకుంటారా లేదా, తెలుగుదేశం పార్టీ కండువా వేసుకోకపోతే మీకున్నటువంటి చెక్కు పవర్లు రద్దు చేస్తాము, మిమ్మల్ని తొలగిస్తాము అని ఈరోజు రకరకాలుగా. ఈరోజు వెంకటాచలానికి సంబంధించి ఒక బీసీ మహిళ సర్పంచ్గా ఉంటే శేషయ్య మీద కక్ష సాధింపుల కోసం ఆ మహిళని పాపం ఏదో ఒక పత్రికలో రాశారని చెప్పి ఈరోజు మీరు ఇచ్చినటువంటి దానిలో లక్షల లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయంటే ఈరోజు వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు నోరు మెదపలేనటువంటి పరిస్థితి, బిల్స్ చూపిస్తే నీళ్లు నమిలేటువంటి పరిస్థితి. ఏ బిల్లులున్నా ఎక్కడన్నా పాపం వాళ్ళకి సంబంధించినటువంటి దానిలో పొదలకూరు సర్పంచ్, ఎస్టీ సర్పంచ్, పాపం నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ చాలామంది బీసీ, ఓసీతో పాటు మహిళల సర్పంచులుగా ఉన్నారు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా వాళ్ళందరినీ అవినీతి పరులుగా చిత్రీకరించి తొలగించకుండా మేము అధికారులకు ఒకటే విషయం చెప్పాం, మీకు మేము ఉండడం ఇబ్బందిగా ఉంటే మా మీద మీరు పాపం ఆ మహిళల మీద వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ మీద దయచేసి మీరు రాయకండి. మీకు ఇష్టం లేదంటే మాకు చెప్పండి, అధికారుల చేత చెప్పించండి, మేము రాజీనామా చేయించేస్తాం వాళ్ళ చేత పాపం. ఎందుకంటే పాపం చేతి డబ్బులు ఖర్చు పెట్టుకొని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి అప్పులు పాలైనటువంటి సర్పంచులు ఉన్నారు. పాపం బిల్లులు రావు, వాళ్ళ దగ్గర ఏమో పనులు చేయిస్తారు. ఈరోజు వెంకటాచలానికి సంబంధించి ఆ రోజు వైస్ ప్రెసిడెంట్గా పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఉన్నారు. ఆయన వచ్చినప్పుడు కానీ ఆయన కలవడానికి కానీ చాలామంది ప్రముఖులు వస్తారు. ఆ రోజు ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్లు మేము బ్లూ బుక్ ఫాలో కావాలి కాబట్టి ఈరోజు 200 మందిని పెట్టండి, 300 మందిని పెట్టండి, రైల్వే స్టేషన్ క్లీన్ చేయండి, ఇక్కడ క్లీన్ చేయండి, హైవే దగ్గర అంతా క్లీన్ చేయండి, దానికి సంబంధించినటువంటి దాంట్లో వాటర్ ట్యాంకర్లు పెట్టండి, వచ్చినటువంటి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఇవన్నీ చెప్పి రోడ్లు వేయండి వెళ్ళడానికి, లేదా అక్కడ రైల్వే స్టేషన్లోకి వెళ్ళడానికి రోడ్లు వేయండి, అక్కడక్కడ కొన్ని దగ్గర వేరే ప్రాంతాల్లో రైలు ఆగితే వాటన్నిటికి వేయండి అని చెప్పి వాటికి ఆ రోజుకు ఆ రోజు ఖర్చు పెడితే వాటన్నిటిని దుర్వినియోగం, అభ్యంతర ఖర్చుల కింద రాసి. పాపం నేను పచ్చని చెట్టు కింద నిలబడి చెప్తున్నా, మా పొదలకూరు సర్పంచ్ ఎస్టీ, నేను ఉండను సర్పంచ్గా అంటే చదువుకున్న అమ్మాయి తల్లి నువ్వు సర్పంచ్గా ఉండు అని చెప్పి ఒక్క రూపాయి ఆ బిడ్డ ఒక్కరోజు కూడా ఎవరికి తెలియకుండా సంతకం పెట్టినటువంటి దాఖలాలు కూడా లేవు. అటువంటిది ఈరోజు ఆ ఎస్టీ సర్పంచ్కి సంబంధించినటువంటి చెక్ పవర్, గతంలో ఎస్సీకి సంబంధించినటువంటి చెక్ పవర్ తొలగించారు. అంటే ఈరోజు మీరు ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తున్నారు అని అంటే, ఏదైనా దానికి సంబంధించినటువంటి పొరపాట్లు చేస్తే ఆ పొరపాట్లకు ఎవరు బాధ్యత వహించాలా? మీ అధికారులు బాధ్యత. వాటిని పక్కన పెట్టి ఆ అధికారుల్లో కూడా ఎంపిక చేసుకుంటున్నారు. దౌర్భాగ్యం. ఏ అధికారి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన గతంలో గట్టిగా పనిచేశారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారని మీరు భావిస్తున్నారో, మీకు పనులు చేయలేదని చెప్పి మీరు వాళ్ళ మీద కక్ష పెంచుకున్నారో, దానికోసం ఈరోజు ఆ అధికారులను ఎంపిక చేసుకుని వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు. అదేవిధంగా ఈరోజు చూస్తే పనులు చేయాలి అంటే మీరు పనులు చేయనిచ్చేటువంటి పరిస్థితులు లేరు. వీళ్ళు నీళ్లు ఇవ్వాలి అంటే పంప్ ఆపరేటర్కి డబ్బు ఇవ్వాలి. పంప్ ఆపరేటర్కి డబ్బు ఇస్తే ఈ జిల్లాలో ఉండేటువంటి ఎక్కడ సర్పంచులందరూ పంప్ ఆపరేటర్లకు బిల్లులు తీసుకొని డబ్బులు ఇరు, లేదా ఉన్నటువంటి చేసినటువంటి పనులకు బిల్లులు ఉండవు. నేనే చెప్పా, మీకు ధైర్యం ఉంటే నేను 5 పంచాయతీలు చెప్తాను, 5 పంచాయతీల్లో కనీసం మీరు విచారణ చేసేటువంటి ధైర్యం మీకుందా అంటే నీళ్లు నవ్వులేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు విచారణ చెయ్యలేరు. ఎందుకంటే మీరు అధికార పార్టీకి కొమ్ము కాయడానికి సిద్ధపడ్డారు. చేయండి, తప్పులేదు. అందుకనే మీరు అధికార పార్టీకి మేము కొమ్ము కాస్తాం, అధికార పార్టీకి వంతన పడతాం, మేము అధికారంలో చెప్పినటువంటిది ఎవరైతే మా ఎమ్మెల్యేలు చెప్తారో వాళ్ళు చెప్పినట్టుగా చేస్తామని అనుకుంటే మీరు ఆ విధంగానే పనిచేయండి, మాకు అభ్యంతరంలా. అదేదో మాకు చెబితే ముందుగానే మీరు లక్షలు కోట్ల రూపాయలు దిగమింగినారనేటువంటిది కాకుండా వాటికి ఉన్న అభ్యంతర ఖర్చు అంటే, అభ్యంతర ఖర్చు అంటే ఏంటంటే 10,000 రూపాయలు మించి చేస్తే దానికి డిపిఓ దగ్గర డిఎల్పిఓ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. ఎవరు తీసుకోవాలండి? సర్పంచ్కి ఏం పవరు? ఆ యాక్ట్ తీసుకో ఆయన చూపిస్తే అసలు ఆయన చూపించడానికి యాక్ట్ సరిగ్గా ఉందో లేదో కూడా తెలియదు.
ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకి అర్థం కావటం లేదు. అటువంటిది సెక్రటరీలు పర్మిషన్ తీసుకోవాల్సింది, సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ ఇన్ఛార్జ్ ఎవడు? పరిపాలనకి గ్రామ పంచాయతీల్లో ఎవరు? సర్పంచి మీటింగ్లు కండక్ట్ చేయడం, అయ్యా ఇదిగో ఈ చెక్కు ఉందంటే చెక్కు పోరు మీద సంతకం పెట్టడం, చెక్కు పోరు మీద సంతకం పెట్టినటువంటి నేరానికి ఈరోజు మీరు రకరకాలైనటువంటి ముద్రలేసి వెంకటాచలం సర్పంచ్ అయితే ఒక పక్క షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఆ షోకాజ్ నోటీస్కి రిప్లై ఇవ్వకముందే నేను ఎందుకు తొలగించకూడదు అని చెప్పినాను. అంటే మీరు సాయంకాలం 5 గంటల నుంచి 6 గంటలకి ఇక్కడికి వస్తే మనం ఒక్కరు కనపడరు డిపిఓ ఆఫీస్. 10:30, 11, 12 గంటల దాకా పనిచేసి ఆగమేఘాల మీద కనీసం దీనికి కాగితాలు ఉండాలి అడతారు, కనపడలేదన్న. కనపడకపోతే ఎవరిని అడగాలి మీరు? ఏమంత హడావుడి మీకు, ఏమంత కొంపలు మునిగిపోతారు? 2 రోజుల లోపల 3 రోజుల లోపల విచారణ పూర్తి చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చాయి? కరెంటు బిల్లులు కట్టకపోతే కరెంటు వాళ్ళు వచ్చి మేము కట్ చేస్తామంటే, కరెంటు వాళ్ళు కట్ చేస్తే ఊళ్ళో నీళ్లు రాలేదని చెప్పి ఊరు ఊరు వచ్చే సర్పంచ్ మీద పడా. ఈది లైట్ వెళ్ళకపోతే మాకు చీకట్లో ఆ గాఢంధకారంలో ఉన్నామని చెప్పి పాపం సర్పంచులు బాధపడే వాళ్ళు, సర్పంచ్ మీద ప్రజలు బాధపడతారు. ఆ సర్పంచులు పాపం సొంత డబ్బులతో తీసుకొచ్చేస్తే పండగలో పాపాలప్పుడు ఇస్తే మీరు అల్లా ప్రొసీజర్ ఫాలో కాలేదు, ఇళ్ళ ప్రొసీజర్ ఫాలో కాలేదని చెప్పి రకరకాలైనటువంటి వేధింపులకి పాపం వాళ్ళు అప్పు తీసుకొచ్చి ఆ షాపుల్లో వేసి ఆ అప్పులు పాపం వీళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటే పాపం ఆ కర్మ అనుభవిస్తా ఒక పక్క ఆస్తులు అమ్మి పాపం ఈరోజు పంచాయతీకి సంబంధించినటువంటి చిన్న చిన్న సర్పంచులు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మీరు వాళ్ళ మీద అవినీతి పరులను ముద్ర వేస్తారు. ఈరోజు మీ అవినీతి పరులా కాదా అని తేల్చడానికి నేను డిపో దగ్గర ఒక్క విషయంలో కూడా క్లారిటీ లేదు వాళ్ళ దగ్గర. 1100, 1500, అది కూడా ఏంది వాటర్ మ్యాన్కి 1500 ఇచ్చాడంటే ఆయన దగ్గర బిల్లు ఉండాలంట. ఆ బిల్లు కూడా ఏంటంటే జేసీబీ దగ్గర ఎర్త్ మూవర్స్ అని ఉండాలంట బిల్లు. ఆయన ఏడబట్టుకొచ్చాం, ఏడబట్టుకొస్తారు పాపం పల్లెటూళ్ళలో జేసీబీ ఉంటే తీసుకొస్తారు, పని చేయించుకుంటారు. నెట్కి సంబంధించి ఎన్ని గంటల బిల్లు నెట్ వాడారు అనేది మీకు దగ్గర తెలీదా? నెట్కి బిల్లు ఇవ్వాలంటే ఈరోజు మనం ఏసీఎన్ వాళ్ళు ఏదైనా మనకి ఇంటికి కనెక్షన్ ఇస్తే డబ్బులు కట్టుకొని పోతున్నారు, లేకపోతే ఒక కార్డు ఇచ్చి ఆ కార్డు మీద సంతకం పెట్టుకొని పోతున్నారు తప్ప బిల్లులు ఇస్తున్నారా, రసీదులు ఇస్తున్నారా? అవన్నీ ఇస్తేనే మామూలుగా ఇది జరగద్ది అని చెప్పి. సరే, ఒక పక్క ప్రోటోకాల్ ఉల్లంఘన అనేటువంటిది యథేచ్ఛగా జరుగుతుంది. సర్పంచులు పిలిచే పని లేదు, సర్పంచులు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, సర్పంచులు ఎక్కడున్నారో పట్టించుకోవడం లేదు. ఒక పక్క వాళ్ళని అవమానపరుస్తున్నారు, పోయినా సరే వాళ్ళని స్టేజ్ మీద పిలవకుండా గ్రామాల్లో సంబంధించి గ్రామ సభలు కానీ గ్రామాల్లో జరిగేటువంటి దేనికైనా సరే సర్పంచ్ అధ్యక్షత వహించాలి. వాటి అన్నిటికీ తెలియదు ఇచ్చారు, వాళ్ళని పిలవటం లేదు, పిలిస్తే కావాలని కింద పెడుతున్నారు. మరి అసలు దళిత సర్పంచులు, బీసీ సర్పంచులు అంటే లెక్క లేకుండా పోయింది, విలువ లేకుండా పోయింది వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో. కాబట్టి ఇటువంటి నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. కాబట్టి అధికారులకు మేము చెప్పేది, అయ్యా గౌరవప్రదంగా ఒకవేళ మీకు మేము ఉండకూడదని అనుకుంటే మీరు మాకు ముందుగా చెప్పేస్తే మేము రాజీనామాలు సమర్పిస్తాం. అంతే తప్ప అవినీతి పరులను, ప్రజల సొమ్ము తిన్నారనో ముద్ర వేసి దానిని పత్రికల్లో పబ్లిష్ చేసి వాళ్ళందరికీ లీకులు ఇచ్చి లేనిపోయినటువంటివి చేయకూడదు అని చెప్తున్నాం. దానితో పాటు ఈ రోజు మీరు ఇచ్చినటువంటి వాటి మీద న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఇంతకుముందు గతంలో పొదలకూరు పంచాయతీలోనే అనంతరామ్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు రిమూవ్ చేశాడు.
జడ్జిమెంట్. ఒక విధంగా చెప్పాలంటే కలెక్టర్ రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సినటువంటి జడ్జిమెంట్. దానిలో రాశారు, the collector and panchayat authorities cannot take sides అని రాశాడు high court judge, honourable high court judge. కాబట్టి మీరు ఒక పక్కకి తీసుకొని మాట్లాడకూడదు అని చెప్పి ఆ రోజు పంచాయతీకి సంబంధించినటువంటి ఆయన పొజిషన్ రెస్టోర్ చేశారు, చెక్ పవర్ రెస్టోర్ చేశారు. కాబట్టి న్యాయస్థానంలో వెళ్తాం, ఇవేమి ఉండవు. కాకపోతే మీరు ఈ విధంగా పాపం పేదవాడిని ఇబ్బంది పెడితే వాళ్ళు కోర్టుకు వెళ్ళేటువంటి స్థితి, ఆ స్తోమత లేదు కాబట్టి, ఆ స్థాయి పాపం లేదు కాబట్టి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడి అవమానాలు భరిస్తున్నారు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఎన్నడూ లేదు. మేము గెలిచినప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో 115 పంచాయతీలకి జరిగితే 103 సర్పంచులు మేము గెలిచాం. 12 సర్పంచులు బీజేపీ, తెలుగుదేశం, జనసేన అన్ని కలిపి గెలిస్తే ఆ సర్పంచులు ఏ రోజు వాళ్ళ మీద కక్ష సాధింపులకు పాల్పడలేదే. ఆ 12 మందిని తీసేసి ఉండొచ్చే, ఆ 12 మందిని తొలగించి ఆ 12 మంది స్థానంలో మేమే పెట్టుకొని ఉండొచ్చే, లేదా పంచాయతీ అధికారుల ద్వారా పాలన సాగించి ఉండొచ్చే. వాళ్ళ జోలికి ఎందుకు పోలేదు? ఏదన్నా తప్పు చేసి అధికారులు వాళ్ళంతటా వాళ్ళు పోతే తప్ప మేము పలానా అధికారం మీద బొమ్మని చెప్పమనండి. అధికారులు డిపో ఆఫీస్ మీద నిలబడి మాట్లాడుతున్నాం ఒక్కరి మీద ఇదిగో ఈ పంచాయతీ సర్పంచ్ తప్పు చేశాడు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వమనండి. పొదలకూరు పంచాయతీలో 30 పంచాయతీలు ఉంటే 29 పంచాయతీలు వైఎస్ఆర్సీపీ గెలిపిస్తే ఒక్క పంచాయతీ టీడీపీ గెలిచింది. ఆరోపణలు వచ్చినా సరే ఎక్కడన్నా ఒకటి పంచాయతీల మీద మీరు దయచేసి వాళ్ళ మీదకి పోకండి. ఎందుకంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ని ప్రజలు గెలిపించుకున్నటువంటి వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వండి అని చెప్పి ఆ హుందాగా వ్యవహరించాను తప్ప ఈ విధంగా చీప్గా శాసనసభ్యులు చీప్గా ఉంటే పాలన ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దానికి ఇది ఉదాహరణ. అందుకే అధికారులు మరలా హెచ్చరిస్తున్నాం. ఇవన్నీ కూడా ఏ రోజు కూడా మీరు ఒకటే గుర్తుంచుకోండి, అధికారం శాశ్వతం కాదు. రాజకీయ నాయకులు మారిపోతారు, ప్రజాప్రతినిధులు మారిపోతారు, ఎమ్మెల్యేలు మారిపోతారు. మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి వాళ్ళు. ఈ రోజు ఏ విధంగా అయితే ఒక విచారణ జరిగి ఆ విచారణలో ఏమీ తప్పు లేదని తేలితే మళ్ళా మేము పునర్విచారణ జరిపి తప్పు పట్టామని అంటున్నారో, రేపు మరలా ఇంకొక పునర్విచారణ ఉంటుందనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి, మనసులో పెట్టుకోండి. మరలా చెప్తున్నా, వీటన్నిటి మీద మరలా పునర్విచారణ జరిగేటువంటి రోజు వస్తుంది. ఆ పునర్విచారణ జరిగితే ఈ రోజు మీరు చేసినటువంటి పాపాలన్నీ శాపాల్లాగా వెంటాడతాయనేటువంటి విషయాన్ని మర్చిపోకండి అని చెప్పి తెలియజేస్తుంది. ఈ రోజు కాకపోతే ఇక్కడ కాకపోతే ఇంకొక ఊరికేస్తారు, లేదా ఇక్కడ కాకపోతే ఇంకొక పోస్ట్ వస్తుంది. అంతే తప్ప ఈరోజు వాళ్ళ ప్రాపకం ఉంటేనే మనం ఇక్కడ ఉంటాం, వాళ్ళ ప్రాపకం ఉంటేనే ఈ పోస్టులో కొనసాగుతాం, వాళ్ళ దయాదాక్షిణ్యాలు ఉంటేనే మనం దీనిలో కొనసాగుతాం అని చెప్పి మీ ఇష్టానుసారంగా మీరు వ్యవహరిస్తే దీనికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. మాకు సంబంధించినటువంటి సర్పంచులు అందరం ఈరోజు పాపం అందుబాటులో ఉన్నటువంటి సర్పంచులు అందరూ వచ్చారు, వాళ్ళ ఆవేదన తెచ్చారు. ఏమి చెప్పినా సరే చెమిటోడు ముందు శంకు ఊదినట్టు తప్ప రాత్గా ఈ బాత్గా అన్నట్టు మనం వెళ్ళిపోగానే మళ్ళీ ఇప్పుడు వెళ్తారు ఎవరో ఒక దగ్గరికి, ఎమ్మెల్యే కానీ చెప్పాడు ఎంక్వైరీ కంటే ఎంక్వైరీకి పోతారు. పోయి వాళ్ళకి సాయంకాలానికి రోజు పేపర్ తీస్తే ఫలాని చెక్కుపోరు రద్దు, ఫలానా ఆయన సస్పెన్షను, ఫలాని ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తప్ప అధికారుల మీద క్రమశిక్షణ చర్యలు ఉండవు. బాధ్యత కలిగినటువంటి వాళ్ళని పట్టించుకోరు. అందరూ ఈరోజు అధికారులు అనేటువంటి వాళ్ళు ఎవడన్నా కింద అధికారి తప్పు చేస్తే వాడిని బాధ్యత చేయాలి, అంతే తప్ప పంచాయతీ సర్పంచ్ని బాధ్యత చేయడం. కొంతమంది పాపం ఏ సంబంధం లేనటువంటి సెక్రటరీలను మాట్లాడితే చెప్తున్నారు స్పెషల్ ఆఫీసర్ పాలనలోని, స్పెషల్ ఆఫీసర్ పాలనలో పంచాయతీ సర్పంచులకి ఏమి సంబంధం, ఏమి సంబంధం సర్పంచులకి? అవన్నీ కలిపి ఎలా రాస్తారా అంటే ఎక్కడా కానీ సర్పంచుల మీద కనుక తేలకపోతే అమౌంట్ ఆ ప్రత్యేక అధికారుల పాలనలో జరిగింది కాబట్టి ఆ పాపాలు కూడా మీరే భరించండి. అంటే మనం ఇంట్లో ఉన్నా కూడా సరే, ఇప్పుడు ఎట్ట పెడుతున్నారు కేసులు, ఇంట్లో ఉన్నా సరే పోయి మర్డర్ చేయడానికి పోయాడని చెప్పి, అదేవిధంగా ఈరోజు వాళ్ళ అధికారంలో లేకపోయినా సరే వాళ్ళ పాలనలో జరిగిందని చెప్పి దురదృష్టకరం. అందుకనే ఆఫీస్కి ఎందుకు వచ్చామంటే ఈ కార్యాలయంలో ఉండేటువంటి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారి దగ్గర నుంచి ఆయన పంపించేటువంటి నివేదికల్ని చూడకుండా పెట్టేటువంటి జిల్లా కలెక్టర్ దాకా ఆయనకి కింద స్థాయిలో ఇస్తున్నటువంటి నివేదికల దగ్గర నుంచి మీరు దయచేసి విచారణ చేయండి, దోషులుంటే వాళ్ళని శిక్షించండి, తప్పు చేస్తుంటే రికవరీ చేయండి. అంతే తప్ప వాళ్ళని తొలగించాలనేటువంటి న్యాయంతో, ఆ సర్పంచ్ తొలగించాలనేటువంటి లక్ష్యంతో మీరు లేనిపోయినటువంటివన్నీ రాసి వాళ్ళ మీద పాపం అక్రమంగా అన్యాయంగా ఈరోజు వాళ్ళ మీద నిందలు మోపడం అనేటువంటిది ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ జిల్లాలో రాబోయేటువంటి రోజుల్లో మరలా చెప్తున్నాం, మీరు ఇదే పోకడలు కొనసాగిస్తే మా ఆలోచన విధానం ఇదే విధంగా ఉంటుందని చెప్పి మీరు ప్రవర్తిస్తే సర్పంచులు అందరితో కలిసి ప్రజలతో కలిసి దీని మీద మీ మీద నిరసనకి ఈరోజు శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది, పోరాటానికి శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. సర్పంచుల పదవీ కాలం పూర్తయిపోతుంటే మీరు వాళ్ళని తొలగించి ఆ కక్ష సాధింపులనే కోసం ఆతృత పడుతున్నారు తప్ప మరొకటి కాదు. కాబట్టి ఖచ్చితంగా అధికారులకు మరలా మరలా చెప్తున్నాం, వీటన్నిటి మీద విచారణ చేపిస్తాం. ఈ రాష్ట్రంలో మర్చిపోండి మీరు. ఆయన చెప్తున్నాడు 2034 దాకా, ఒక ఆయన 2039 దాకా, 2029లో వస్తాయా, 2027లో ఎన్నికలు వస్తాయా? ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా, జమిలీ ఎన్నికలు వచ్చినా, సాధారణ ఎన్నికలు వచ్చినా YSR Congress party why not 175 గతంలో చెప్పినటువంటిది మరలా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా అమలు కాబోతుంది. ప్రజలు ఆ విధంగా తీర్పు ఇవ్వబోతున్నారు అనేటువంటి మరలా అది పునరావృతం కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ రోజు మీరు పడేటువంటి ఇబ్బందులు, మీరు పడేటువంటి బాధలు వర్ణనాతీతంగా ఉంటాయనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకోండి అని చెప్పి దయచేసి ఇక మీదటైనా సరే ఇటువంటి పనులకు స్వస్తి పలకండి అని చెప్పి హితవు చెప్తూ మా సర్పంచులకు చెప్పాం, ధైర్యంగా ఉండండి. వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఈ సమాజంలో మీరు చేసినటువంటి పనులు, మీరు పడినటువంటి ఇబ్బందులు 5 సంవత్సరాలు ప్రజలకు చాకరీ చేసి చివరికి దిగిపోయే సమయంలో ఈ పాలకుల పుణ్యమానని ఈరోజు పాపం ఈ అధికారుల పుణ్యమానని ఈరోజు పాపం మీరు అవినీతి పరులుగా దిగిపోవాల్సి రావడం బాధ కలిగింది. కాబట్టి ఈరోజు పంచాయతీ ఆఫీసర్కి వచ్చి ఏమి జరిగిందనేటువంటి వాస్తవాలు మీడియా సాక్షిగా ప్రజలకు తెలియజేయాలనేటువంటి ఆలోచన ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.